లలితా త్రిశతీ, లలితా సహస్రం అందరూ పారాయణ చేయవచ్చా అంటే ఇక్కడ ఒక చిన్న రహస్యం దాగి ఉందండి ఇందులో. ఏ స్తోత్రమైనా సరే అది మంత్రం అనే భావన కనుక మనం పొందగలిగితే ఖచ్చితంగా ఒకసారి గురువు దగ్గర చెప్పించుకుని ఆ తర్వాతే మనం వాటిని నిత్యం పారాయణలో చేస్తే అది మంత్రంలాగా పనిచేస్తాయి, వాటికి సిద్ధి ఎక్కువగా ఉంటుంది. లలితా సహస్రనామంలో ప్రతినామము మంత్రమే. శ్రీమాత్రే నమః ప్రారంభమే, చాలా పెద్ద మంత్రం ఇది. దాని యొక్క అర్థం తెలిసేసరికి మనకి విజ్ఞానం పండిపోతుంది అమ్మవారి యొక్క విషయంలో. అలాగా ప్రతి అంశం కూడా అది మంత్రాలతో కూడుకున్నటువంటి సంపుటి లలితా సహస్రనామంలో. మంచి ఉపన్యాసకులు, పురాణవేత్త ఉపన్యాసం చెప్తున్నారు, లలితా సహస్రనామం వింటున్నాం, లలితా సహస్రనామం భాష్యం చెప్తున్నారు ఆయన. మరి ఇక ప్రతిదీ మనం వినాలి, వింటుంటే అర్థం తెలుసుకోవాలి. అర్థం తెలుసుకోకుండా స్తోత్రాలు పారాయణ చేసుకోకూడదు, అర్థం తెలుసుకోకుండా మంత్రాలు ఉపదే ఉపదేశం తీసుకుని వాటిని అనుష్ఠించకూడదు. దేవతామూర్తి గురించి మొత్తం తెలియాలి కదంతా. అందుకోసం పురాణాలు వినాలి ఫస్ట్. ఆ మంత్రశాస్త్రంలోకి వెళ్దామంటే పురాణం తెలుసుకోవాలి, తెలుసుకోకుండా వెళ్ళకూడదు. అలా వెళ్ళిన వాళ్ళకి ఎవరికి కూడా పారాయణలు ఊరినే ఇన్ని లెక్కగా అయినాయి అనుకోవడం చెప్తే సిద్ధిస్తాయని మాత్రం నేను ఖచ్చితంగా ఒప్పుకోను. నేను కాదు, శాస్త్రమే చెప్పినట్లు ఒప్పుకోను. ఎందుకంటే ఎవరో తెలియకుండా ఉపదేశం తీసుకుని మీరు ఉపాసన చేస్తారు, ఎవరు తెలుసుకున్నాక ఉపాసన చేస్తున్నారు. లలిత అంటే ఎవరు అని తెలుసుకోవాలి కదా. ఆ లలిత అంటే ఎవరు తెలుసుకున్నాక లలితాసహస్రనామంలో అన్నీ కూడా ఒక మంత్రంలా కనబడతాయి మనకి. అప్పుడు పారాయణ చేయాలంటే ఇంకా మీకు ఈ ప్రశ్న ఉత్పత్తి అవుతుంది. ఎందుకంటే లలితాసహస్రనామం గురించి తెలుసుకున్నారు కదా మీరు. ఒక్కసారి చక్కగా చక్కటి భాష్యాలు మనకి యూట్యూబ్లో దొరుకుతూ ఉంటాయి. లలితాసహస్రనామం చాగంటి వారో లేకపోతే సామవేదం వారో ఉపదేశం చేసినవి. ఒక్కసారి సామవేదం వారి లలితాసహస్రనామం మొత్తం లలితా వైభవం అంతా వినండి. వింటుంటే మీకు ఏమవుతుంది తెలుసా? ఓహో ఎస్, ఇది ఒక మంత్రమే అనేటువంటి భావన ఖచ్చితంగా కలుగుతుంది. మరి అన్ని మంత్రాల సంపుటి మన ఆధ్యాత్మిక ప్రపంచంలో మన సనాతన ధర్మంలో ఏం చెప్పారు? మంత్రాలు ఉపదేశం చేయాలని చెప్పారుగా. ఇంకా త్రిశతి ఉందనుకోండి, లలితా మూలమంత్రంతో ఉన్నటువంటి అక్షరాలని కూడా అక్కడ ఆ ప్రవాహమే మొత్తం అంతా మూడు వందల నామాలు మొత్తం పూర్తయ్యేసరికి, త్రిశతి పూర్తయ్యేసరికి అమ్మవారి మూలమంత్రం పూర్తవుతుంది. మరి ఉపదేశం తీసుకోవాలి కదా. అంటే ఉపాసనాకాండలోకి వెళ్ళాక దక్షిణామూర్తి మంత్రం కనుక ఉపదేశం ఉంటే ఇవన్నీ ఉపదేశం తీసుకోకుండా చేసుకోవచ్చు అనేటువంటిది ఒకటి చెప్పడం. కాబట్టి అది తర్వాత విషయం. ఉపాసన కాండగానే వాటిని భావించి అవి మంత్రాలుగానే భావించి నిత్యం మనం చేసుకోవాలి. అందువలన ఎవరైనా ఉపాసకులు, ఇవాళ ఉపాసకులు అంటే చాలామంది దొరుకుతూ ఉంటారు, అట్లా కాదు. కర్మానుష్ఠానం చేసుకుంటూ ఆచార వ్యవహారాలు పాటిస్తూ, ఆహార నియమం పాటిస్తూ, కాల నియమం పాటిస్తూ ఎవరైతే శాస్త్రీయమైనటువంటి ఉపాసన చేస్తూ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ మంత్రాలు ఒకసారి చెప్పించుకోండి. ఇవి మంత్రాలే, లలితా సహస్రనామం కానీ లలితా త్రిశతి కానీ. అప్పుడు మీరు ఈ పారాయణ చేయడం మూలంగా బాగా సిద్ధి చేకూరుతుంది. ఒకవేళ ఆడవాళ్ళు చేయాలనుకోండి, మీకు వివాహం అయితే మీ భర్త గారికి ఉపదేశం ఇప్పించి భర్త గారి ద్వారా మీరు ఉపదేశం ఇవ్వాలి. ఎందుకంటే ఉపదేశం చేసేది ఆడవాళ్ళకి భర్త ద్వారా అయితే ఇంకా విశేషం, భర్తే చేయాలి ఉపదేశం. మరి ఉపదేశం చేసేటువంటి వాడు భర్త ఆ ఉపదేశం తీసుకుని తను ఇవ్వాలన్నమాట. యాక్చువల్గా ఏంటంటే మనకి మన ప్రపంచం, మన సాం సాంప్రదాయంలో ఇవన్నీ విశేషాలు ఉన్నాయి. యజ్ఞం చేయాలనుకోండి, కర్మానుష్ఠానంలో తండ్రి యజ్ఞం చేస్తేనే కొడుకు యజ్ఞం చేయాలి, అది చేయకూడదు. తండ్రికి యజ్ఞం చేసే అర్హతలు అన్ని రకాలుగా కూడా కోల్పోయినప్పుడు అప్పుడు తండ్రి అనుగ్రహించిన కొడుకు చేసే అవకాశాలు ఇస్తారు. దానికైతే ప్రాయశ్చిత్తాలు ఉంటాయి మళ్ళీ. అలాగే తండ్రి చే చేస్తూ కొడుకు చేయడం అంటే ఏంటంటే ఆ పరంపర నడవాలని ఇక్కడ ఇంత ముఖ్య ఉద్దేశం. అలాగే ఆడవాళ్ళు కనుక ఉపాసన చేస్తామనుకుంటే భర్త ఆ ఉపదేశాన్ని తీసుకుని భర్త ద్వారా భార్య ఉపదేశం పొంది మరి అప్పుడు ఆవిడ ఉపాసన చేసుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా లలితా సహస్రనామం త్రిశతి అనేవి ఖచ్చితంగా ఒక గురువు దగ్గర పాఠంలాగా చెప్పుకుని ఆ తర్వాత కనుక మీరు వీటిని ఉపాసిస్తే మీకు వస్తుంది. ఎందుకంటే లలితా సహస్రనామం కానీ లలితా త్రిశతి కానీ అర్థాలు తెలుసుకున్నాక మంత్రం అంటే ఏమిటి, ఈ మంత్రం యొక్క విషయం ఏమిటి, లలితా సహస్రనామం అంటే ఏమిటి, లలితా సహస్రనామం ఏముంది అని తెలిసాక ఆ త్రిశతిని కానీ ఆ మన లలితా సహస్రనామం కానీ మనం శోధన చేస్తుంటే అవి మంత్రాలు. ఎస్, ఇదంతా కూడా ఒక మంత్రమంజరి, ఒక మాల, మంత్రాల మాల. కాబట్టి ఆ మంత్రాలను కూడా మనం ఉపదేశం తీసుకుని చేసుకుంటే మంచిదని మనకే అనిపిస్తుంది. అందుకోసమే విజ్ఞానం పెరగాలంటే మన దేవతామూర్తి యొక్క కథాగమనాలను కూడా తెలియాలి. కథలేం తెలియకుండా, దేవతామూర్తి గురించి తెలియకుండా గురువుగారు వాళ్ళు దొరుకుతున్నారు, ఉపదేశం చేస్తున్నారు, శిష్యులు తీసుకుంటున్నారు, ఆ పారాయణలు జపాలు అంటూ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇదంతా జరుగుతుంది కానీ దేవతామూర్తి గురించి తెలియట్లా. దశమహావిద్యలు అంటూ ఉంటారు. నేను అందరినీ అడుగుతూ ఉంటాను, అందరికీ కోపాలు వస్తూ ఉంటాయి, ఉపాసకులతో పెట్టుకుంటే శపిస్తారేమో భయం. కానీ తారాదేవి అంటున్నారు, ఆవిడ గురించి చెప్పండి, ఆవిడ ఎందుకు వచ్చింది, ఏమి చేసింది, ఆవిడ తర్వాత ఏమైంది, ఆవిడ ఉపాసిస్తే ఏం ఫలితాలు వస్తాయి, ఇప్పటిదాకా ఉపదేశం చేసిన ఉపదే ఉపాసన చేసిన వాళ్ళ యొక్క ఫలితాలు ఏమిటి చెప్పండి. తారా ఉపదేశం అంటే చేస్తే చాలా విశేషమని అంటాడు. విశేషం కాబట్టి చేద్దాం అనుకుంటున్నా. ఏమిటి అసలు ఆ తార ఎవరు, ఆ భువనేశ్వరు ఎవరు, ఇట్లాగా ప్రతిదీ అడిగామనుకోండి. ఉపాసన చేద్దాం అనుకుంటే ఆ అమ్మవారి గురించి మొత్తం తెలుసుకోండి చక్కగా. ఈ దసరాలను వాడుకోండి. ఈ దసరాల్లో లలితా వైభవం అంతా వినండి, సామవేదం వారివి, చాగంటి వారివి, వాళ్ళ యొక్క ఉపదే ఉప ఉపన్యాసాలు అమ్మవారి యొక్క విశేషాలు తెలుస్తాయి.
చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఆ దేవతల కార్యం ఎందుకు, ఆవిడ ఎందుకు వచ్చింది, వచ్చిన వెంటనే వెళ్ళిందా యుద్ధానికి, ఎందుకు వెళ్ళా, తర్వాత మోహినావతారంలో వచ్చి రావడం ఏంటి, భండాసురుడు రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ పాడవడం ఏంటి, తర్వాత ఆవిడ యుద్ధానికి వెళ్ళడం ఏంటి, బాల అమ్మవారు రావడం ఏంటి, బాల అమ్మవారు అంటే ఎవరు, అక్కడ లలితలో ఉన్నటువంటి శక్తులన్నీ కూడా బాలలో ఉన్నట్టు కదా, అవన్నీ అక్కడ లలితాశ్రమంలో తెలుస్తాయి. అంటే ఇంక మీకు ఎప్పుడైనా బాల అమ్మవారు వస్తే ఈవిడ చిన్న అమ్మవారు ఆవిడ పెద్ద అమ్మవారు అనే భావన రాదు. బాల అంటే మీరు అందరికీ అట్లాంటి భావన వచ్చేస్తూ ఉంటాయి సహజంగా. లలిత ఎవరో బాల అంతే, లలితకి బాలకి తేడా లేదు. అది ఎప్పుడు తెలుస్తుంది మీకు అంటే ఆ లలితాశ్రమ అర్థాలు తెలియాలి. అర్థం చేయాలంటే ఆ ఉపన్యాసకులు ప్రవచన పురాణవేత్తలు చెప్పినటువంటి విషయాలు అప్పుడు తెలిసినప్పుడు మీకు కనుక ఉపాసన చేస్తుంటే, మీరు ఒకవేళ మీ గురుగారి దగ్గర వెళ్ళి ఏమండి నాకు మంత్రోపదేశాలు కావాలి, నాకు అమ్మవారి యొక్క మంత్రాలని కూడా తెలుసుకోవాలని ఉపదేశం చేయండి అంటే బాల మంత్రోపదేశం చేశారనుకోండి, మీరు ఆ బాల ఉపాసనలో వచ్చారనుకోండి, ఇంక తర్వాత మంత్రం వెళ్దామని కోరిక కలగదు మీకు. కారణం ఏంటి, బాలంటే లలితా స్వరూపమే. ఎలాగా అంటే లలితా సహస్రనామాల్లో బాల యొక్క విశేషం అంతా వస్తుంది కాబట్టి అక్కడ తెలుసుకున్నాక, ఇవి తెలియకుండా ఆ ఉపాసన చేస్తే అడ్రస్ తెలియకుండా మనం మనిషి కోసం వెళ్ళిపోతే ఎట్లా తిరగాల్సి వస్తుందో అలా తిరగాల్సి వస్తుంది. అలాగే తెలిస్తే బలానా వ్యక్తి బలానా చోట ఉంటాడట అని తెలిస్తే మనం కనుక వెళ్ళామంటే ఎంత చక్కగా స్ట్రైట్గా వెళ్ళిపోయి ఆ మనిషిని అట్లాగా మనం చూడగలుగుతామో, అలాగే ఈ యొక్క ఉపదే ఉపాసనాకాండలో కూడా ఆ పురాణ జ్ఞానం లేకుండా ఉపాసన చేయడం అనేది నిరుపయోగం. ఎందుకు చేస్తున్నా లేదు, వనదుర్గండి అంటారు, కరెక్టే, వనదుర్గే. ఈ వనదుర్గ ఎవరు, ఎందుకు వచ్చింది, ఏమి చేసింది, ఇప్పుడు కథలేమిటి, ఇప్పుడు గతంలో ఉపాసన చేసిన వాళ్ళకి ఏ విధమైనటువంటి సిద్ధినిచ్చింది, ఇప్పుడు సరిగా చేయకపోతే వచ్చిన నష్టాలు ఏమిటి, సరిగా చేస్తే వచ్చిన లాభాలు ఏమిటి, ఇవన్నీ తెలిసాక యాజ్ it is చక్కగా ఉపాసన చేసుకుంటూ వెళ్దాం. అలాగా ఈ మంత్ర సంబంధమైనటువంటి విషయంలో ఈ లలిత గురించి మీరు సహస్రనామం కానీ త్రిశతి కానీ ఫస్ట్ పారాయణ చేద్దామనిపించినప్పటికీ కూడా లలితామ్మవారి యొక్క కథాగమనాలతో కూడిన పురాణం అంతా కూడా వినండి. విన్నాక మీకు ఖచ్చితంగా త్రిశతి చూడంగానే ఆ వరుస క్రమం ఆ అక్షరాలని చూడంగానే ఎస్ త్రిశతి లలితా మూలమంత్రం కాబట్టి ఇది మనం ఉపదేశం తీసుకోవాల్సిందే అని చెప్పి గురువు దగ్గర ఉపదేశం తీసుకుంటారు మీరే. ఎస్ లలితా సహస్రనామం అంతా కూడా మంత్రాలు, మంత్రాల సంపుటి, వాటిని ఉపదేశం తీసుకోవాలి. చండీ సప్తశతి చదువుకుంటే వస్తుంది, కథ తెలుసుకోవడం అంటే చదువుకోవచ్చు. కానీ రాజా ఊచ రా రాజోవాచ అని ఉంటుంది దానిలో, రాజుగారు చెప్పాడు, అది మంత్రం ఎట్లా అవుతుంది అనిపిస్తుంది. కానీ ఆ చండీ గురించి మొత్తం అంతా కూడా మనం మార్కండ పురాణం తీసుకున్నాక ఎస్ చండీ సప్తశతి ఏడు శ్లోకాలు ఒక మంత్రం కాబట్టి గురువు దగ్గర తీసుకోవాలని భావం అవుతుంది. అలాగే తీసుకున్న తర్వాత పారాయణ చేయడం మంచిది. ఒక గురువు దగ్గర వెళ్ళి చెప్పించుకోండి, దాని మూలంగా అక్షర దోషం లేకుండా పారాయణ చేసే యోగం వస్తుంది. తర్వాత అమ్మవారు త్వరగా సిద్ధించే అవకాశం వస్తుంది. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే ఉపదేశం తీసుకోవాల్సిందే. అది ఆడవాళ్ళైతే కనుక భర్తకి ఉపదేశం చేయించి ఆ భర్త ద్వారా మీరు ఉపదేశం తీసుకోండి, మన సాంప్రదాయం అది. ఇవాళ చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు, అవన్నీ కరెక్ట్ కాదు. భర్త అనుజ్ఞ లేకుండా కనీసం మన వ్రతాదుల్లో ఉపవాసం కూడా చేయడానికి వీలేదని ధర్మశాస్త్రం చెప్తోంది. భార్య ఉపవాసం చేయాలంటే కూడా భర్త అనుజ్ఞ తీసుకోవాలి అని.
అటువంటి ఒక బాండింగ్ భార్యాభర్తల మధ్యలో మన సాంప్రదాయాలు పెట్టినాయి. అలాగే చేయాలా, ఎందుకు చేయాలి అని ఒక తలదిక్క ప్రశ్నలతో వ్యవస్థను పాడు చేయొద్దు, శాస్త్ర అనుష్ఠానాన్ని పాడు చేయొద్దు. చక్కగా ఉపదేశం భర్తకి ఇప్పించి భర్త ద్వారా మీరు ఉపదేశం తీసుకుని, ఆడవాళ్ళకి భర్త ఉన్న వాళ్ళకి ఉపదేశకుడు భర్తే. ఆ విధంగా ముందుకు వెళ్ళండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. స్వస్తి.